అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ అనాథాశ్రమం సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకు, అనాథలకు ఈ రోజున శ్రీమతి భాగం ప్రవీణ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి భాగం నాగార్జున గారు, భాగం సాయి సూర్య గారు, అదేవిధంగా భాగం మహాలక్ష్మి గారు మనకి ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి. వారు చేసేటటువంటి ప్రతి పనిని కూడా ఆ పరమశివుడు ముందుండి నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శ్రీమతి భాగం ప్రవీణ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని అనుకుంటే మీ యొక్క పుట్టినరోజు, పెళ్లి రోజు సందర్భంగా మా యొక్క ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అన్నదాన కార్యక్రమాన్ని కావచ్చు, ఆర్థిక సహాయం కావచ్చు చేసి ఆ భగవంతుని ఆశీస్సులు మీరు కూడా పొందుతారనేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. శుభం భూయాత్. అన్నదాత సుఖీ భవ.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి 10,000 రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, 2 గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి 150 మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.